హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ అందరి కోసం అయితే ప్యూర్ బెనారసీ కథాన్స్, చిన్న వివింగ్ మిస్టేక్, అది కూడా నైంటీ పర్సెంట్ ఉండదు, ఎక్కడన్నా చిన్నది ఉంటే ఉండొచ్చు. అండ్ మన బుకింగ్ నెంబర్ అయితే మళ్ళీ చేంజ్ అయింది, nine double eight five two zero two six two సిక్స్కి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో బ్రైడల్ కథాన్స్ అయితే మీకు ఈరోజు క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాను. షాప్ షిఫ్టింగ్ సందర్భంగా మీకైతే ఇప్పటి నుంచి అన్ని క్లియరెన్స్ సేల్సే ఇస్తాను. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అయితే మీకు వన్ బై వన్ ఇస్తూ ఉంటాను అండి. ప్యూర్ బెనారసీ కథాన్స్ బుకింగ్ నెంబర్ అయితే nine double eight five two zero two six two six ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. షాప్ షిఫ్టింగ్ సందర్భంగా మీకైతే ఆఫర్స్ వన్ బై వన్ అన్ని వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాను. ప్రతి వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. ఈ కథాన్స్ మనం ఎయిటీన్ డబల్ నైన్ అలా సేల్ చేసిన కథాన్స్ మీకు ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈరోజు బంపర్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. వన్ బై వన్ చిన్న చిన్న వీడియోస్ అయితే ఉంటాయండి. ప్రతి వీడియోలో కూడా అన్ని క్లియరెన్స్ సేల్ పోస్ట్ చేస్తాను. సూపర్ ఉంది కదా. మెజంతా పింక్ కలర్లో పల్లో వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, off white pure Banarasi weavings అండి. ఇవి ప్యూర్ బెనారసీ వీవింగ్స్, ఎంత బాగుందో చూడండి శారీ అయితే. Only eight double nine, only eight double nine single sari also free shipping. So ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. So one more sari off white, off వైట్లోనే మనకి మెజంతా పింక్ కలర్లో టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఎంత బాగుందో బార్డర్ అయితే. బెనారసీ వీవింగ్తో అయితే శారీ రన్ అయిపోతుంది. షాప్ షిఫ్టింగ్ సేల్ సేల్ అండి ఇది. ఇంకా చాలా చాలా సేల్స్ అయితే ఉన్నాయి మీకోసం. ఇది కూడా మెజంతా పింక్ కలర్లో మనకి డబల్ బార్డర్ అయితే వచ్చేసింది. టూ సైడ్స్ అండి, శారీకి టూ సైడ్స్ డబల్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. Off white saris only మీకోసం ఇంత మంచి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు single sari also free shipping. చాలా యూనిక్ ఉంది కదా కలెక్షన్ అయితే. So one more beautiful sari, పోచంపల్లిలో మనకి పళ్ళు వచ్చేసింది. అండ్ పోచంపల్లి బోర్డర్తో అయితే శారీ రన్ అయిపోతుంది. కలర్ వచ్చేసేటప్పటికి off white, off white special sale లాగా ఉందండి వీడియో అయితే. సో కంపల్సరీ వీడియోని లైక్ చేసేయండి. మన బుకింగ్ నెంబర్ కూడా చేంజ్ అయిందండి, nine double eight five two zero two six two six ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. బ్లౌజ్కి అయితే బుట్టీస్ వచ్చేసాయి. ఇది కూడా మనకి baby pink colour, baby pink colour pure original bridal katan with temple border, pink కలర్లో katan. Nine double eight five two zero two six two six మన బుకింగ్ నెంబర్. అండ్ ఇది కూడా ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి మెజంతా పింక్ కలర్లో బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజు, బ్లౌజ్కి బుట్టీస్ బుట్టీస్ వచ్చేసాయి. శారీ మాత్రం అమేజింగ్ ఉందండి, అసలు ఎంత బాగుందో. Off white with magenta pink colour border, చాలా యూనిక్ ఉంది కదా శారీ అయితే, చాలా బాగుంది, అసలు మాట్లాడే పనే లేదు చీర గురించి.
ఓన్లీ క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ అండి. బయట మార్కెట్లో నాలుగు వేలకి సేల్ అవుతున్న చీరలు ఇవి. So one more beautiful sari. అసలు ఎంత హెవీగా వచ్చిందో చూడండి వీవింగ్ అన్నది. అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది అసలు. Completely bridal ones. Only shop షిఫ్టింగ్ వల్ల మీకు ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. పైతానీలో మనకి పల్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ పార్ట్లో వచ్చింది. మెరూనిష్ కలర్లో అయితే బ్లౌజ్ వచ్చింది. అండ్ శారీ వచ్చేసేటప్పటికి off white with Pochampally border. ప్రతి చీర క్వాలిటీ అసలు ఎంత బాగుంటుందోనండి. మీకు అక్కడ స్క్రోల్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ ఇది కూడా మనకి baby pink, lightish pink colour అండి శారీ. సూపర్బ్ ఉంది శారీ అయితే. బుటీస్లో బ్లౌజ్ వచ్చేసింది. హెవీ రిచ్ లుక్లో పళ్ళు అయితే వచ్చేసింది. శారీ అయితే అమేజింగ్ ఉంది. Off white, off white with magenta pink colour. Crazy crazy క్రేజీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. అసలు ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడే పనే లేదు. పైతానీలో పల్లో వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది, సూపర్బ్ ఉంది. మెజంతా పింక్ కలర్లో బార్డర్ వచ్చింది. So please do like, share and subscribe. Thank you so much for watching.